హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి కొన్ని న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి త్రీ డీలో రామ్ పరివార్లు బిగ్ సైజ్లో వచ్చాయండి. అదేవిధంగా మనకి లక్ష్మీ నరసింహ జయంతి వస్తుంది కదా, లక్ష్మీ నరసింహస్వామి idols, బాలాజీ లక్ష్మీ idols, అదేవిధంగా మనకి రిటర్న్ గిఫ్ట్స్కి ప్లేట్స్ ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ నరసింహస్వామి idols అండి. వెరీ స్మాల్ సైజ్ నుంచి ఉన్నాయి చూడండి. చాలా మంది అడుగుతున్నారు, మనకి నరసింహ జయంతి వస్తుంది కదా, వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్తో మనకి స్మాల్ సైజ్ నుంచి వచ్చాయండి. చూడండి, మనకి స్మాల్ సైజ్ అయినా సరే ఎంత క్యూట్గా ఉందో ఐడల్, వెరీ బ్యూటిఫుల్ అండి. ఈ ఐడల్ ప్రైస్ వచ్చేసరికి మనకు ఓన్లీ టూ థర్టీ రూపీస్ పడుతుందండి. ఇంచెస్ వచ్చేసరికి మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్లో వస్తుంది చూడండి, ఎంత చక్కగా ఉందో కార్వింగ్, వెరీ బ్యూటిఫుల్ అండి. ఓన్లీ టూ థర్టీ రూపీస్ అండి. నెక్స్ట్ అదేవిధంగా మనకి కొంచెం బిగ్ సైజ్ అండి, వెయిట్ కూడా ఎక్కువ వస్తున్నాయి మనకి, సాలిడ్ పీస్లు అండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఈ ఐడల్ వచ్చేసరికి. మనకి ఈ ఐడల్ ఇంచె ఇంచెస్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అయితే వస్తుందండి. వచ్చేసరికి మనకి ప్రీమియం క్వాలిటీలోనే హెవీ వెయిట్లోనే బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్ కూడా చాలా మంది అడిగారు. చూడండి, మనకి శంకు చక్రం కూడా ఎంత చక్కగా వచ్చాయో, కార్వింగ్ ఎంత చక్కగా ఉన్నారో మనకి స్వామివారు అమ్మవారు కూడా వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ చూసుకుంటే ఎంత చక్కగా వచ్చిందండి. ప్రైస్ కూడా ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. మనకి ఐడల్ హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఫైవ్ ఇంచెస్లో అయితే వచ్చిందండి. చాలా బాగున్నారు మనకి స్వామివారు అండ్ అమ్మవారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి త్రీ డీలో లక్ష్మీ నరసింహస్వామి అండి. చూడండి, మనకి త్రీ డీ అనేసరికి ఎంత చక్కగా వస్తుందో ఫినిషింగ్. మనకి గోవింద నామంతో సహా ఎంత క్లియర్గా కనిపిస్తుందో చూడండి. లక్ష్మీ అమ్మవారు కూడా వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా వస్తుంది ఫినిషింగ్. ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుందండి ఈ ఐడల్ వచ్చేసరికి. చాలా బాగున్నారు. మనకి ఫోర్ ఇంచెస్ వరకు వస్తుందండి హైట్ వచ్చేసరికి, ఓన్లీ ఫోర్ ఇంచెస్లో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రామ్ పరివార్ అండి. టూ డేస్ బ్యాక్ అయితే వీడియో చేసాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఐడల్స్కి అయితేని. ఇందులో ఇవి కొంచెం బిగ్ సైజ్ అండి, మనకి సిక్స్ ఇంచెస్ idols అండి. ఇవి వెయిట్ కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తాయి అప్రాక్స్ గానీ. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో idols. మనకి సీతమ్మవారు చూడండి ఎంత చక్కగా ఉన్నారో, ఈ విధంగా అయితే వస్తాయండి. చాలా బాగున్నాయి. మనకి హైట్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ వస్తారండి రాముల వారు. సీతమ్మ వారు వచ్చేసరికి మనకి five inches five and half inch వరకు వస్తారు. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అయితే వచ్చాయండి. ఈ సెట్ ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. హైట్ చూడండి చూపిస్తున్నాను, మనకి సిక్స్ ఇంచెస్ అయితే వచ్చాయి. సీతమ్మ వారు వచ్చేసరికి మనకి ఫైవ్ అండ్ హాఫ్ వస్తున్నారండి. వెరీ క్యూట్ అండి. ఆంజనేయ స్వామి కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నారో, చాలా బాగా వచ్చిందండి. ఈ విధంగా అయితే వస్తుంది.
Only three thousand four hundred పడుతుందండి. మనకి మరో బ్యూటిఫుల్ ఐడల్ అండి. త్రీ డీలోనే లక్ష్మీ అమ్మవారండి. చూడండి, కమలం డిజైన్ కూడా మనకి ఈ విధంగా త్రీ స్టెప్స్ కింద వచ్చింది. చాలా చక్కగా ఉందండి కార్వింగ్ అయితేని. ఈ ఐడల్ వచ్చేసరికి మనకి నైన్ హండ్రెడ్ పడుతుందండి. వెరీ బ్యూటిఫుల్ కారి కార్వింగ్ అండి. మనకి ఈ సారీ డ్రాపింగ్ కానీ ఇదంతా కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి ఈ ఐడల్ హైట్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుందండి. లక్ష్మీ అమ్మవారి ఐడల్స్ అయితే చాలా మంది అడుగుతున్నారు. చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా క్లియర్గా వస్తున్నారండి. లలిత అమ్మవారండి. చూడండి, రాజరాజేశ్వరి అమ్మవారు చాలా మంది అడుగుతున్నారు ఈ ఐడల్స్ కూడాని. మనకి ఫోర్ ఇంచెస్లో ఫైన్ క్వాలిటీలో వస్తుందండి ఈ ఐడల్ కూడాని. ఓన్లీ ఫోర్ ఇంచెస్ వస్తుందండి. చూడండి, ఒక చేతిలో పుష్పంతో, ఒక చేతితో చెరుగడతో వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్తో వస్తారండి. ప్రైస్ కూడా మనకి ఓన్లీ నైన్ హండ్రెడ్ అండి ఈ ఐడల్ వచ్చేసరికి. అదేవిధంగా మనకి బ్లాక్ యాంటిక్లో చూడండి ఎలిఫెంట్ diyas అండి, ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి పేరు కాస్ట్ వచ్చేసరికి మనకు only eight hundred eight hundred పడుతున్నాయండి. చాలా బాగున్నాయి. మనం ఈ విధంగా అమ్మవారి దగ్గర అది అటు ఇటు పెట్టుకుని పసుపు కుంకుమ వేసుకోవచ్చండి, లేదంటే దియా కూడా వేసుకోవచ్చు. దియా కింద కూడా వెలిగించుకోవచ్చు. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఈ diyas మనకి సాలిడ్లోనే వస్తున్నాయండి. హైట్ వచ్చేసరికి మనకి త్రీ ఇంచెస్ అండి. త్రీ ఇంచెస్లో అయితే వస్తున్నాయి. ఈ లెంత్ చూసుకుంటే మనకి elephants one and half inches పైన అండి, ఇంచుమించుగా టూ ఇంచ్ వరకు వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దక్షిణామూర్తి idols అండి. ఈ idols కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడైతే స్టాక్ వచ్చాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో, ఫైన్ క్వాలిటీలో వస్తుందండి ఈ ఐడల్ కూడా. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మనకి ఈ దక్షిణామూర్తి ఐడల్ హైట్ వచ్చేసరికి పై వరకు చూసుకుంటే మనకి ఇంచుమించుగా ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ పైన వస్తుందండి. ఫోర్ పాయింట్ సెవెన్ ఆ విధంగా వస్తుంది. ఈ లెంత్ చూసుకుంటే మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. చాలా చక్కగా ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నిత్య పూజకి బాలాజీ అండ్ లక్ష్మీ idols అయితే చాలా మంది అడుగుతున్నారు. చూడండి ఎంత చక్కగా ఉందో ఫినిషింగ్ వైజ్. మనకి స్వామివారు వచ్చేసరికి ఒక ఫోర్ ఇంచెస్లో అయితే వస్తున్నారండి. ఈ విధంగా అయితే వస్తున్నారు. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి స్వామివారి ప్రైస్ వచ్చేసరికి. అమ్మవారు లక్ష్మీ అమ్మవారు వచ్చేసరికి ఈ విధంగా కమలంలో కూర్చుని ఉంటారండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. త్రీ ఇంచెస్ అయితే వస్తున్నారండి లక్ష్మీ అమ్మవారు. త్రీ ఇంచెస్ లోపేనండి మనకి, టూ పాయింట్ సెవెన్ ఆ విధంగా అయితే వస్తున్నారు. స్వామివారు వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి కృష్ణయ్య విగ్రహాలండి. టూ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి కృష్ణయ్య. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. మనకి ఫోర్ ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నారు. ఈ కృష్ణయ్య కూడా చూడండి ఇంకా ఫైన్ క్వాలిటీ అండి. కృష్ణయ్య వచ్చేసరికి మనకి చాలా బాగున్నారు. ప్రైస్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ అండి. ఈ ఐడల్ వచ్చేసరికి మనకి ఒక ఫైవ్ ఇంచెస్ వరకు వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసరికి పంచముఖ ఆంజనేయ స్వామి అండి. చూడండి, ఈ ఐడల్ కూడా మనకి సాలిడ్లో వస్తుంది. ఎంత చక్కగా ఉన్నారో. మనకి ప్రైస్ కూడా ఓన్లీ సెవెన్ హండ్రెడ్ అండి. వెయిట్ ఎక్కువ వస్తుందండి మనకి, ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ వరకు వస్తుంది. త్రీ ఇంచెస్ అండి హైట్ వచ్చేసరికి. లక్ష్మీ బాలాజీ దియాస్ అండి. ఇవైతే మళ్ళీ రీస్టాక్ చేసామండి. చూడండి, మనకి ఇక్కడ లక్ష్మీ అమ్మవారు వచ్చేసి పైన స్వామివారి ఫేస్ వస్తుంది. మనకి ఒక ఫైవ్ ఇంచెస్ హైట్ అయితే వస్తుందండి దియా. ఈ లెంత్ చూసుకుంటే ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. హైట్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ అండి. ప్రైస్ కూడా ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దియాస్ కలెక్షన్ అండి. చూడండి, ఇవి మనకి సాలిడ్లో వెయిట్లో వస్తాయండి. లైట్ వెయిట్ కాదు, చాలా బాగుంటాయి. డైలీ యూస్ కూడా యూస్ చేసుకోవచ్చండి. మనకి తీసేసుకుని షార్ట్ కూడా చేసుకోవచ్చండి. ఈ దియాస్ వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి. హైట్ వచ్చేసరికి మనకి ఒక four and half inches height వరకు వస్తున్నాయండి. ఈ దియాస్ మనం ఈ విధంగా షార్ట్ మోడల్ కూడా యూస్ చేసుకోవచ్చండి. మిడిల్ వన్ తీసేసుకుని ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. టూ ఇన్ వన్ యూస్ చేసుకోవచ్చండి. చాలా చక్కగా ఉన్నాయి చూడండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి పేర్ కాస్ట్. ఈ దియాస్ కూడా చూడండి, మనకి డైలీ యూస్కి ఇవి కూడా చాలా బాగుంటాయి. మనకి ఇవి హైట్ పైన పికాక్ వరకు చూసుకుంటే సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఓన్లీ ఇక్కడ వరకు చూసుకుంటే మనకి ఫైవ్ ఇంచెస్ పైన వస్తున్నాయండి. ఫైవ్ పాయింట్ టూ ఆ విధంగా అయితే వస్తున్నాయి. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవి ఎవరికైనా మనం మ్యారేజ్కి అది గిఫ్ట్ కింద అది ఇవ్వాలన్నా అలా కూడా తీసుకోవచ్చండి. చాలా చక్కగా ఉంటాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఓన్లీ పేర్ కాస్ట్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ అండి. మనకి కుబేర దీపాలండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి నవరాత్రులప్పుడు కూడా మనం ఒక తొమ్మిది దీపాలు పెట్టుకోవడానికి అది కూడా చాలా చక్కగా ఉంటాయి. ఇవి ఓన్లీ పేర్ కాస్ట్ వచ్చేసరికి టూ హండ్రెడ్ పడుతున్నాయండి. బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తున్నాం. చూడండి, ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది మనకి వీటిలోని. మనకి ఇంచెస్ లెంత్ చూసుకుంటే ఇంచుమించుగా వన్ పాయింట్ సెవెన్ ఆ విధంగా అయితే వస్తున్నాయండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. మనకి ఈచ్ వన్ వచ్చేసరికి హండ్రెడ్ అండి. పేర్ కాస్ట్ వచ్చేసరికి టూ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లాంగ్ మోడల్లోనే గంగాళం బౌల్స్ అండి. ఈ గంగాళం బౌల్స్ మనకి స్వామివారి దగ్గర, అమ్మవారి దగ్గర అది ప్రసాదాలు పెట్టుకోవడానికి కూడా యూస్ చేసుకోవచ్చండి. లేదంటే మనం వాటర్ అది వేసుకుని నింపుకుని పెట్టుకోవచ్చండి. స్మాల్ సైజ్ వచ్చేసరికి టూ హండ్రెడ్ అండి. మనకి స్మాల్ సైజ్ ఇంచెస్ వచ్చేసరికి ఓన్లీ టూ ఇంచెస్ వస్తుందండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. సాలిడ్గా స్ట్రాంగ్గా వస్తాయండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి మనకి height two and half inches అండి. మనకి టూ పాయింట్ సెవెన్ ఆ విధంగా అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ అండి. చాలా స్ట్రాంగ్గా వస్తాయండి ఇవి.
చూడండి, మనకి two and half inches length వస్తుందండి. బిగ్ సైజ్ అండి ఇది. మనం ప్రసాదాలు అది కూడా పెట్టుకోవడానికి కూడా యూజ్ అవుతాయండి. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. బిగ్ సైజ్ హైట్ వచ్చేసరికి మనకి త్రీ ఇంచెస్ అండి. మనకి లెంత్ చూసుకున్నా సరే ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ పైన అండి, ఇంచుమించుగా త్రీ ఇంచ్ వరకు వస్తుందండి. బిగ్ సైజ్ ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. నెక్స్ట్ ఈ స్టాండ్స్ చూడండి, మనం గాడ్ idols పెట్టుకోవడానికి, మనం విగ్రహాలన్నీ పెట్టుకోవడానికి కూడా చాలా మంది అడుగుతున్నారు. మనకి స్టాండ్ ఇంచెస్ వచ్చేసరికి ఇంచుమించుగా ఫోర్ ఇంచెస్ అయితే వస్తుందండి. ఫోర్ ఇంచెస్ స్టాండ్ అండి. ఫోర్ నుంచి ఫోర్ పాయింట్ టూ ఆ విధంగా అయితే వస్తుంది. మనం ఈ విధంగా లక్ష్మీనరసింహస్వామి idols కానీ ఏవైనా సరే పెట్టేసుకోవచ్చండి. చాలా మంది అడుగుతున్నారు ఈ స్టాండ్స్ అయితేనే. చూడండి, ఈ విధంగా idols పెట్టుకోవడానికి అయితే చాలా చక్కగా ఉంటున్నాయి. నెక్స్ట్ అదే విధంగా ఈ మోడల్ స్టాండ్స్ కూడా చూడండి. ఇవి కూడా మనకి ఈ విధంగా కింద త్రీ లెగ్స్ వచ్చి వస్తున్నాయండి. మనకి ఇది ఫైవ్ ఇంచెస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి. మనకి ఇది ఫోర్ ఇంచెస్ అండి. ఫోర్ ఇంచెస్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఎవరికైనా returngifts ఇచ్చుకోవడానికి కానీ, లేదంటే మనం పూజా రూమ్స్లో పసుపు కుంకుమ వేసుకోవడానికి కానీ బాక్స్ చూడండి, మనకి ఫైబర్ లిడ్ వస్తుందండి. ఇది brass కాదు, గ్లాస్ కాదండి, పోవటం ఉండదు. ఈ విధంగా ఫైవ్ బౌల్స్ వస్తాయండి. ఇది స్మాల్ సైజ్ మనకి వచ్చేసరికి టూ ఎయిటీ రూపీస్ అండి. ఇది నెంబర్ వన్ వస్తుందండి. మనకి ఇంచుమించుగా లెంత్ వచ్చేసరికి మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. త్రీ ఇంచ్ నుంచి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి స్టార్టింగ్ సైజ్ అండి. నెక్స్ట్ ఇందులోనే ఇది తర్వాత సైజ్ అండి. ఇందులో ఓన్లీ ఫోర్ బౌల్స్ వస్తాయండి. బిగ్ సైజ్ బౌల్స్ వస్తాయి. ఇది ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మనకి ఇంచెస్ చూసుకుంటే ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుందండి. తర్వాత మనకి నెక్స్ట్ సైజ్ అండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి చూడండి, సెవెన్ బౌల్స్ అయితే వస్తున్నాయండి. ఇందులో మనకి ఎంత చక్కగా ఉందో. మనకి ఇది ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మనకి ఇది ఇంచెస్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కొంచెం ఇంకా బిగ్ సైజ్ అండి. ఇందులో కూడా మనకి సెవెన్ బౌల్స్ వస్తాయి. ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంచెస్ కూడా మనకి సిక్స్ ఇంచెస్ వస్తుంది. వచ్చేసరికి మనకి తాంబూలం ప్లేట్స్ అండి. తాంబూలం అది ఇచ్చుకోవడానికి, లేదంటే పూజా రూమ్స్లో మనం ఆల్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చండి. చూడండి, మనకి ఈ విధంగా శంకు చక్ర గోవిందనామం ప్రింట్ కూడా వేయిస్తామండి కావాలంటే, లేదంటే నార్మల్గా కూడా ఇస్తాము. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి ఇది స్టార్టింగ్ సైజ్ అండి. మనకి స్టార్టింగ్ సైజ్ ప్రైస్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ అండి. ఎయిట్ ఇంచెస్ అయితే వస్తుందండి. చూడండి, ఎయిట్ ఇంచెస్ అండి. నెక్స్ట్ ఇందులో కొంచెం బిగ్ సైజ్ అండి. మనకి ఈ సైజ్ ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఇంచెస్ వచ్చేసరికి మనకి నైన్ ఇంచెస్ వరకు వస్తుందండి. స్టార్టింగ్ సైజ్ వచ్చేసరికి మనకి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ ఇంకొంచెం బిగ్ సైజ్ అండి ఇది. మనకి ఇది వచ్చేసరికి ఇంచెస్ టెన్ ఇంచెస్ వస్తుందండి. టెన్ ఇంచెస్ ప్లేట్ వచ్చేసరికి మనకి త్రీ ఎయిటీ రూపీస్ పడుతుంది. చూడండి, ఈ విధంగా అయితే వస్తున్నాయి. త్రీ సైజెస్ ఉన్నాయండి ప్రజెంట్.
పూజలకి, వ్రతాలకి, మ్యారేజ్కి, గృహప్రవేశాలకి, returngifts కింద కూడా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. రీజనబుల్ ప్రైస్లో అయితే పడతాయండి. బల్క్ ప్రైస్లో ఇస్తామండి ఎక్కువ పీసెస్ కావాలంటే. నెక్స్ట్ మనకి తాంబూలం ప్లేట్లోనే ఇలా ప్లెయిన్ అండి. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. మనకి ఇది ఇంచెస్ వచ్చేసరికి ఇంచుమించుగా ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వచ్చిందండి. ఇంచుమించుగా ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఈ ప్లేట్ ప్రైస్ వచ్చేసరికి మనకి ఫోర్ థర్టీ అండి. ఇది కొంచెం స్ట్రాంగ్గా వస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉంది.